Hello creators, welcome to our channel. First of all ఇక్కడ కమెంట్ అనేది చూడండి. నాకు బ్రదర్ అనేది కమెంట్ చేశారు. ఏమని అంటే, బ్రో నెక్స్ట్ వీడియోలో డిస్క్రిప్షన్ ఎలా పెట్టాలో చెప్పు అన్న, అలాగే టాప్ 10 పాపులర్ హ్యాష్ ట్యాగ్స్ చెప్పు అన్న ప్లీజ్ అన్న, and this video is super, నేను చెప్పినట్టు చేయన్నా, అలాగే ప్రతి వీడియోకి 2 న్యూ క్రియేటర్స్ని ప్రమోట్ చేయన్నా, నా ఛానల్ పేరు ఆల్ ఇన్ వన్ స్టార్ట్స్ అన్న, లోగో ఏఎస్ అని ఉంటుందన్న, 418 సబ్స్క్రైబర్స్ ఎట్ ప్రెజెంట్ టైం అనేసి ఇట్లా కమెంట్ అనేది చేశారనమాట ఈ బ్రదర్ అనేది. సో కమెంట్ చేసినందుకు thank you so much brother. So ఇట్లానే కమెంట్ చేస్తూ సో వీడియో అనేది ఎండ్ వరకు స్పెండ్ చేస్తూ సపోర్ట్ చేయండి. ఈ వీడియోలో నేను మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చేది ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మన వీడియోలోని ప్రాపర్గా ఎట్లా డిస్క్రిప్షన్ అనేది యాడ్ చేయాలి అండ్ దానికి సరైన కీవర్డ్స్, దానికి సరైన హ్యాష్ ట్యాగ్స్, బ్రో అడిగినట్టే టాప్ 10 హ్యాష్ ట్యాగ్స్ అనేది మనం ఎక్కడి నుంచి తీసుకోవాలి, ఈ కీవర్డ్స్ అనేది మనం ఎక్కడి నుంచి తీసుకోవాలి ఏంటనేది ఈ వీడియోలో క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. అంటే బిగ్ యూట్యూబ్ క్రియేటర్స్ అనేది ఎక్కడి నుంచి టైటిల్స్ అండ్ కీవర్డ్స్ అనేది తీసుకుంటారు, దాని గురించి కూడా ఈ వీడియోలో క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఇస్తా. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇన్ఫర్మేషన్లోకి వెళ్ళే ముందు మీ అందరికీ చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ది 1K సబ్స్క్రైబర్స్కి చాలా దగ్గరలో ఉంది కనుక సో ప్లీజ్ చూసిన వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ వీడియో అండ్ మీరు చేసిన కమెంట్కి న్యూ కొత్త టాపిక్తోని అదే టాపిక్ అదే కమెంట్కి రిలేటివ్గా ఉండే వీడియో అనేది మీ ముందుకు ప్రతిరోజు ఒక్కొక్క వీడియో అనేది మీ ముందుకు తీసుకొస్తాను. సో ఆ వీడియో మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చిన బెల్ ఐకాన్ ఆన్ చేసుకుని పెట్టుకోండి. సో ఇక లేట్ చేయకుండా ఇన్ఫర్మేషన్లోకి వెళ్ళిపోదాం. నేను ఇప్పుడు చెప్పిన ఇన్ఫర్మేషన్ నా ప్రతి ఒక్క వీడియోలో ఇదే ఫాలో అని నేను ఇదే ప్రాసెస్ అయితే ఫాలో అవుతున్నాను అనమాట. మీరు కూడా ఇట్లానే ఫాలో అవ్వండి. 100% మీకు మంచి సబ్స్క్రైబర్స్ అండ్ మంచి వ్యూస్ అనేది గెయిన్ చేసుకోగలుగుతారనమాట. మీకు డౌట్ ఉంటే నేను యూట్యూబ్ ఛానల్ ఎప్పుడు స్టార్ట్ చేస్తున్నా అబౌట్ చెక్ చేసుకోండి అండ్ ఇప్పుడుకున్న సబ్స్క్రైబర్స్ ఒకసారి చెక్ చేసుకోండి, మీకు క్లారిటీ వచ్చేస్తుంది అనమాట. కొత్త కొత్త సబ్స్క్రైబర్స్ అనేది మనకు ఎట్లా పెరుగుతారో, మనకు వ్యూస్ కూడా ఎట్లా స్లోగా పెరుగుతుంది అన్నది మీకు క్లారిటీ వస్తుందన్నమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏం చేస్తారంటే యూట్యూబ్ అనేది ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా డిస్ప్లే అవుతుందన్నమాట. పాపప్ అనేది చూస్తున్నారు కదా. సో ప్రతి ఒక్కరికి ఈ విధంగా డిస్ప్లే అనేది అవుతుంది. ఇక్కడ మీరు ఏం చేస్తారంటే ఇక్కడ మీకు ఏదైతే మీరు టాపిక్ పైన వీడియో అనేది చేశారో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ పైన సర్చ్ బార్ కనిపిస్తుంది కదా, అక్కడ ఇట్లా క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీరు ఏ టాపిక్ పైన వర్క్ అంటే మీరు మీ ఏ కంటెంట్ మీద వర్క్ చేస్తున్నారో, ఏ వీడియో అయితే ఏ టాపిక్ పైన వీడియో అనేది ప్రెజెంట్ చేశారో అండ్ ఫ్యూచర్లో చేస్తున్నారో లేదా ఆల్రెడీ చేశారో, సో దానికి మీకు రిలేటెడ్గా టైటిల్ కావాలన్నా కీవర్డ్స్ కావాలన్నా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం కీవర్డ్స్ గురించి చూస్తున్నాం కనుక కీవర్డ్స్ అనేది ఇట్లా తీసుకోవాలి. తర్వాత టాప్ 10 హ్యాష్ ట్యాగ్స్ అనేది ఎట్లా నుంచి అంటే ఎక్కడి నుంచి తీసుకోవాలి ఏంటనేది క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఇస్తా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ టాపిక్ పైన మీరు వర్క్ చేస్తున్నారో ఒకసారి మీరు ఆ టైటిల్ అనేది ముందుగానే అనుకొని ఇక్కడ పైన సెర్చ్ బార్ ఇట్లా క్లిక్ చేసి సెర్చ్ చేసుకోండి. నేను ఎగ్జాంపుల్గా YouTube related tips and tricks అనేది చెప్తుంటాను కనుక సో దానికి రిలేటెడ్గా ఉన్న నేను టైటిల్ అనేది సెర్చ్ చేస్తాను. ఎగ్జాంపుల్గా మీకు చెప్పాలంటే how to get more views on YouTube Telugu అనేసి ఇట్లా సెర్చ్ చేయాలి. సెర్చ్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి పైన డిస్ప్లే అవుతుంది, చూస్తున్నారు కదా కీవర్డ్స్ అనేది. ఇక్కడ మీకు మార్కెట్ కూడా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్.
ఇట్లా ఇక్కడ మొత్తం ఇది కనిపిస్తుంది కదా, ఇవన్నీ కూడా మన తెలుగు అంటే నేను చేసే కంటెంట్ తెలుగులోనే ఉంది కనుక తెలుగు కీవర్డ్స్ అనేది మొత్తం కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ చూడండి how to get more views అని యూట్యూబ్ తెలుగు అని ఉంది, how to get more views అని యూట్యూబ్ షార్ట్స్ తెలుగు అనేసి ఉంది. దాని తర్వాత how to get more views on YouTube videos in Telugu అనేసి ఉంది. తర్వాత ఏంటంటే how to get more views and subscribers on YouTube Telugu అనేసి ఉంది. దాని తర్వాత how to get more views in YouTube channel in Telugu అనేసి ఉంది. దాని తర్వాత how to upload videos on YouTube get more views Telugu అనేసి ఉంది. సో ఈ విధంగా నేను స్టార్టింగ్లోనే మీకు చెప్పాను కదా, మనకు కొత్త సబ్స్క్రైబర్స్ పెరగాలన్నా లేదా వ్యూస్ అనేది మంచిగా గెయిన్ చేసుకోవాలన్నా సరే ఇదే నేను ఫాలో అవుతున్నానని. సో మీరు కూడా ఈ విధంగా ఫాలో అయ్యారనుకోండి 100% మీకు మంచి రిజల్ట్ అనేది వస్తుందనేసి నేను స్టార్టింగ్లోనే మీకు చెప్పాను కదా. ఇక్కడ కానీ కనిపిస్తుంది కదా ఈ కీవర్డ్ అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే ఇట్లా స్క్రీన్ షాట్ అనేది ఇట్లా తీసుకున్నా చూడండి. ఇట్లా తీసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే మొత్తం బ్యాక్ వచ్చేయండి. ఇట్లా బ్యాక్ వచ్చిన తర్వాత మీరు ఏ వీడియో పైన వర్క్ చేస్తున్నారో ఒకసారి అంటే ఏ టాపిక్ పైన వర్క్ చేస్తారో అది మీరు అప్లోడ్ చేసి ఉంటారు కదా. అప్లోడ్ చేసిన తర్వాత ఇప్పుడు నేనైతే వైటీ స్టూడియో అనేది ఓపెన్ చేస్తున్నా. మీరు కూడా వైటీ స్టూడియో అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓపెన్ చేయండి. నేనైతే ఇట్లా ఓపెన్ చేశాను. ఓపెన్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుందన్నమాట. నా లాక్లో ఉంది కనుక కాస్త లేట్ అయింది ప్రాసెస్. సో ఇట్లా నేను ఓపెన్ చేసా. ఇది నా ఫస్ట్ ఛానల్ అనమాట. ఆల్రెడీ మోనిటైజేషన్ అయిపోయి మీకు ఎగ్జాంపుల్ చూపించాలంటే నాకు చూడండి ఇక్కడ డాలర్ కూడా కనిపిస్తుంది, చూస్తున్నారు కదా, $98 అనేది అన్నాయి. సో స్టార్టింగ్లోకి వచ్చేసి ఇది మనకు అనవసరమైన విషయం కనుక నేను ఇప్పుడు ఈ ప్రజెంట్ ఇన్ఫర్మేషన్ ఏదైతే ప్రొవైడ్ చేస్తున్నానో దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నాకు కావాల్సిన ఇప్పుడు ప్రజెంట్ నేను ఏ టాపిక్ పైన వీడియో చేశానో ఎగ్జాంపుల్గా నేను ఇది ఓపెన్ చేస్తున్నా చూడండి. ఈ వీడియో అనేది ఇట్లా ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ పెన్సిల్ ఐకాన్ పై ఇట్లా క్లిక్ చేశాను. క్లిక్ చేసిన తర్వాత ఈ వీడియో కావాల్సిన ఇన్ఫర్మేషన్ అనేది నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయాలి కదా, అండ్ కీవర్డ్స్ కూడా యాడ్ చేయాలి కదా. నేను ఏదైతే స్క్రీన్ షాట్ తీసుకున్నానో ఇక్కడ డిస్క్రిప్షన్ పై ఇట్లా క్లిక్ చేసి స్టార్టింగ్లోనే ఇక్కడ ప్రజెంట్ అయితే నేను ప్రొవైడ్ చేయలేదు, బట్ నేను నా ప్రీవియస్ వీడియోలో ఒకసారి చెక్ చేయండి, ప్రతి ఒక్క వీడియోలో అదే ఉంటుందన్నమాట. మీకు కావాలంటే బ్యాక్ వచ్చేసి నా సెకండ్ ఛానల్ చూపిస్తాను. ఇదే కదా, నాకు ఆల్రెడీ 3 ఛానల్స్ ఉన్నాయి. సో ఇప్పుడు నేను ప్రజెంట్ ఈ వీడియో ఏ ఛానల్ అయితే వర్క్ అవుతుందో అదే ఛానల్ అనేది ఓపెన్ చేశాను చూడండి. 940 సబ్స్క్రైబర్స్ అనేది ఉన్నారు. చాలా స్పీడ్గా మీరు సపోర్ట్ చేస్తున్న మీ అందరూ కూడా thank you so much. ఎందుకంటే నన్ను ఇంత బాగా సపోర్ట్ చేస్తారని నేను కూడా కళ్ళు కూడా అనుకోలేదు, బట్ మీ అందరూ ఇట్లా నన్ను మంచిగా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ thank you so much. So ఇట్లానే నన్ను సపోర్ట్ చేయండి. అండ్ ఇక్కడ మీరు చూసుకుంటే మాత్రం స్టార్టింగ్లో ఇట్లా చూడండి, ఇక్కడైతే నేను ఈ వీడియో అనేది ఓపెన్ చేశాను. ఓపెన్ చేసిన తర్వాత నాకు కావాల్సిన కీవర్డ్స్ అని నేను సెలెక్ట్ చేసుకొని పెట్టుకోవాలి కదా. పెన్సిల్ ఐకాన్ పై క్లిక్ చేశాను. క్లిక్ చేసిన తర్వాత నేను ఏదైతే స్క్రీన్ షాట్ తీసుకున్నానో అదే స్క్రీన్ షాట్ అనేది ఇక్కడ చూడండి నేను యాడ్ చేశాను. చూస్తున్నారు కదా, బెస్ట్ SEO keywords అనేది యాడ్ చేసి ఇట్లా నేను పెట్టుకున్నా. సో ఈ విధంగా మీరు డిస్క్రిప్షన్లో పెట్టుకోవాలన్నమాట. దాని తర్వాత ఇప్పుడు మీరు బ్యాక్ వచ్చేసి ఇప్పుడు మీకు నేను చెప్పబోయేది ఏంటి, Top 10 Hashtags అనేది ఎట్లా తీసుకోవాలి బ్రో అనేసి కామెంట్ చేశారు. సో డిస్క్రిప్షన్లో ఎట్లా ప్రొవైడ్ చేయాలనేసి కామెంట్ చేశారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అంతా డిస్క్రిప్షన్ మొత్తం ఇట్లా వచ్చిన తర్వాత ఇట్లా చూడండి, ఇక్కడ పైకి వచ్చిన తర్వాత మీరు ఇక్కడ ప్రొవైడ్ చేయాల్సి ఇంకొకటి ఉంది. అదే ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏదైతే టైటిల్ తీసుకున్నారో ఆ టైటిల్ అనేది కాపీ చేసుకుని పేస్ట్ చేయండి. నేను ఈ విధంగా ఇట్లా కాపీ చేసుకున్నాను, చూస్తున్నారు కదా.
ఈ విధంగా ఇట్లా కాపీ చేసుకున్న దాని తర్వాత అదే టైటిల్ అనేది ఇక్కడ డిస్క్రిప్షన్లో నేను ప్రొవైడ్ చేసి ఉంటాను చూడండి. చూస్తుంటారు కదా, ఇక్కడ స్టార్టింగ్లోనే ఉంది. మీకు మార్కెట్ చూపిస్తాను చూడండి కావాలంటే. ఇట్లా చూడండి, ఇక్కడ ఆల్రెడీ అదే టైటిల్ అనేది ఇక్కడ పైన స్టార్టింగ్లో పెట్టాను. ఈ విధంగా పెట్టిన తర్వాత దానికి మీరు ఏ టాపిక్ మీద అయితే వీడియో చేశారో ఆ వీడియో అనేది దాని గురించి ఒక 2 లైన్స్ అనేది యాడ్ చేయండి. ఇక్కడ చూడండి, నేను ఆల్రెడీ యాడ్ చేశాను, చూస్తున్నారు కదా. 2025లో యూట్యూబ్ గ్రో అవ్వాలంటే ఈ 7 అడ్వాన్స్ ట్రిక్స్ని తప్పకుండా ఫాలో అవ్వాలి 100% అని పెట్టేసి, దాని తర్వాత ఈ వీడియోలో నేను చెప్పే టిప్స్ బిగ్ క్రియేటర్ కూడా ఉపయోగించే రియల్ వర్కింగ్ సీక్రెట్స్, వీటిని అప్లై చేస్తే వ్యూస్ డబల్ అవుతాయనేసి. సో ఈ విధంగా నా వీడియోకి కావాల్సిన తగిన ఇన్ఫర్మేషన్ అనేది ఒక 2 or 3 lines అనేది నేను ఇట్లా ప్రొవైడ్ చేస్తాను. మీరు కూడా ఆ విధంగా ప్రొవైడ్ చేయడం వల్ల ఏంటంటే ఈ డిస్క్రిప్షన్ అంటే మీ వీడియోలోని డిస్క్రిప్షన్ అనేది వచ్చిన ఆడియన్స్ ఇట్లా ఓపెన్ చేసి చూసారనుకోండి, వాళ్ళకు క్లారిటీ వస్తుంది, పలానా వీడియోలోని ఈ ఇన్ఫర్మేషన్ ఉంది కనుక ఇతన్ని ఇట్లా మెన్షన్ చేశారనేసి ఆడియన్స్కి అర్థమవుతుందనమాట. ఈ విధంగా మెన్షన్ చేయండి. దాని తర్వాత కిందకు వచ్చిన తర్వాత దానికి కవర్ టాపిక్స్ అనేది ఎంతో కొంత ఇవ్వండి అనమాట. ఏ టాపిక్ పైన మీరు వర్క్ చేస్తారు, సో మీ కంటెంట్ ఏంటి అనేసి ఈ విధంగా నేను మెన్షన్ చేసినట్టు చూడండి, మీకు కనిపిస్తుంది, చూస్తున్నారు కదా స్క్రీన్ వీడియో అనేది ఈ విధంగా మెన్షన్ చేయండి. దాని తర్వాత వచ్చిన తర్వాత హ్యాష్ ట్యాగ్స్ అనేది ఎట్లా తీసుకోవాలి బ్రో అనేసి మీరు అనుకుంటే మాత్రం బ్యాక్ వచ్చేసి నేను ఇదే టాపిక్ పైన నేను చెప్తాను. ఏంటంటే మీ వీడియో ఏ టాపిక్ పైన అంటే మీరు ఏ కంటెంట్ చేస్తున్నారో, ఏ టాపిక్ పైన వీడియో చేస్తున్నారో దానికి రిలేటెడ్గా ఉన్న హ్యాష్ ట్యాగ్స్ మాత్రమే యూజ్ చేయండి. అది కూడా Top 10 hashtags అనేది యూజ్ చేయండి. ఎట్లా అంటే చూడండి, అక్కడ మన హ్యాష్ ట్యాగ్స్ అనేది సెర్చ్ చేసిన తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ మీకు చూపించాలంటే చూపిస్తాను చూడండి. ఇక్కడ ఇట్లా హ్యాష్ ట్యాగ్స్ పెట్టేసి ఇక్కడ ఏమైనా సెర్చ్ చేస్తారంటే యూట్యూబ్, సారీ రాంగ్ పడిపోయింది, youtube tips. ఇక్కడ చూడండి యూట్యూబ్ షార్ట్స్ అనేది ఉంది. అక్కడ చూడండి, ఇక్కడ 459 మిలియన్ వీడియోస్ అనేసి ఉంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ 26 మిలియన్స్ ఛానల్స్. సో ఈ విధంగా ఈ హ్యాష్ ట్యాగ్స్ అనేది మీ వీడియోకి తగిన అంటే మీరు ఏ టాపిక్ పైన వర్క్ చేస్తున్నారో దానికి రిలేటెడ్గా ఉన్న హ్యాష్ ట్యాగ్స్ అనేది యూజ్ చేయండి. అదే టాప్ 10లో ఉండేటట్టు ఎంత ఎక్కువ మంది ఛానల్స్ అని అంటే ఎంత ఎక్కువ ఛానల్స్ అనేవి ఉన్నాయి, ఎంతమంది అతను వీడియో చేశారు, ఆ హ్యాష్ ట్యాగ్స్ మీద ఎన్ని వీడియోస్ ఉన్నాయి అనేది అక్కడ క్లియర్ కనిపిస్తుంది కదా. సో ఆ విధంగా ఫైండ్ అవుట్ చేసి దాన్ని రిలేటెడ్గా అంటే మీ టాపిక్ రిలేటెడ్గా ఉన్న హ్యాష్ ట్యాగ్స్ అనేది ఈ విధంగా యూజ్ చేయండి. ఇట్లా యూజ్ చేయడం వల్ల ఏంటంటే మీకు యూట్యూబ్ ఆల్గరిథంకి మీ వీడియో ఏ టాపిక్ పైన వీడియో అనేది చేశారో అండ్ మీరు ఏ కంటెంట్ చేస్తున్నారో యూట్యూబ్ ఆల్గరిథంకి అర్థమవుతుంది. తర్వాత వచ్చిన ఆడియన్స్ లేదా మీ కంటెంట్కి తగిన ఆడియన్స్కి ఆ వీడియో అనేది సజెస్ట్ చేస్తుంది అనమాట. సో ఇప్పుడు మొత్తం బ్యాక్ వచ్చేయండి. బ్యాక్ వచ్చిన తర్వాత సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు డిస్క్రిప్షన్లో ప్రాపర్గా మీ డిస్క్రిప్షన్ ప్రాసెస్ అనేది SEO process చేసుకున్నారండి.
చేసుకున్నారనుకోండి, 100% మీ వీడియో అనేది మంచిగా వైరల్ అవుతుంది అనమాట. అండ్ లేట్ అయినా సరే 1 వీక్లో మీకు మంచి రిజల్ట్ తెలుస్తుంది. నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్లోని ప్రతి ఒక్కటి కూడా జెన్యున్గానే వర్క్ అవుతుంది. ఆల్రెడీ నేను ట్రై చేశాను, ట్రై చేసే మీ ముందుకు నేను తీసుకొస్తానన్నమాట. అండ్ ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఎలా అనిపించింది ఏంటనేది కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇన్కేస్ మీకు ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్ అండ్ వర్త్ అనిపిస్తే మాత్రం మన వీడియోని ఒక లైక్ చేసి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నా. ఎటువంటి డౌట్ ఉన్నా సరే ఇక్కడ ఇన్స్టాగ్రామ్ ఐడి లింక్ ఇస్తాను, అక్కడికి వెళ్ళి మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. లేదా మీ ఛానల్ గురించి ఎటువంటి డౌట్ ఉన్నా సరే అక్కడికి వెళ్ళి నన్ను అడగొచ్చు అనమాట. మీకు డైరెక్ట్గా నేను రిప్లై ఇస్తాను. అండ్ మీకు ప్రతి ఒక్కటి కూడా మీ ఏ మెసేజ్ చేసినా ఏ కామెంట్ చేసినా సరే అన్నిటికీ రిప్లై ఇస్తాను అనమాట. ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్ వర్త్ అనిపిస్తే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నా. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.